రావులపాలెం అనే గ్రామంలో రాము అనే వ్యక్తి తన చెల్లెలు గీతతో కలిసి నివసిస్తున్నాడు. గీతారాముల తల్లిదండ్రులు వారి బాల్యంలోనే మరణించారు. అప్పటి నుండి రాము ఎంతో కష్టపడి తను చదువుకుంటూ చెల్లెల్ని చదివిస్తున్నాడు. రాముకి తన చదువు పూర్తయ్యాక ఒక నగరంలోని కంపెనీలో ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగం కోసం రాము గీతలు తన సొంత ఊరిని విడిచి నగరానికి వెళ్ళవలసి వస్తుంది. ఆ నగరంలో చెల్లెలితో పాటు ఒంటరిగా ఉండాలంటే కష్టం మరియు ప్రమాదం అని ఆలోచించి గీతని ఒక మంచి హాస్టల్లో జాయిన్ చేసి చదివిస్తున్నాడు. తాను కంపెనీ వారు ఇచ్చిన రూమ్లో ఉంటున్నాడు. ఉద్యోగం చేస్తూ చెల్లెలి ఆలనా పాలనా చూసుకుంటున్నాడు. ఆ రోజు రాఖీ పౌర్ణమి. రాము చెల్లెలు అయిన గీత తన అన్నయ్యకు రాఖీ కట్టాలని సాయంత్రం రాము రూమ్కి వస్తుంది. రాము ఆఫీస్ నుండి ఇంకా ఇంటికి రాలేదు. గీత రాముకి ఫోన్ చేసి
అన్నయ్య, నీకు రాఖీ కట్టడానికి నీ రూమ్కి వచ్చాను. నువ్వు ఇంకా రాలేదేంటి? ఎక్కడ ఉన్నావు?
అని అడుగుతుంది. అటువైపున ఆఫీసు నుండి రాము
అమ్మా గీత, నాకు ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉందమ్మా, ఆలస్యమైంది, ఇప్పుడే బయలుదేరుతున్నాను, ఒక గంటలో ఇంటికి వస్తానమ్మా. ఇంకా నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది, ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది. నువ్వు కంగారు పడకు తల్లి, నేను వచ్చేస్తాను.
అని చెప్తుండగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. రాము బయలుదేరిన సమయానికి చీకటి అయిపోయింది. రోడ్డుపై ఒక్క ఆటో కానీ రిక్షా కానీ ఏమీ లేవు.
ఇప్పుడు నేను ఇంటికి నడుచుకుంటూ వెళ్ళాలా?
అనుకుంటూ ఆఫీస్ నుండి బయటికి వస్తాడు రాము.
ఆ రోడ్డు మార్గంలో వెళ్తే ఉదయం అయినా నేను ఇంటికి చేరుకోలేనేమో. అలా కాకుండా షార్ట్కట్ మార్గమైన శ్మశానం గుండా వెళ్తే గంటలో ఇంటికి చేరుకోవచ్చు
అని నిర్ణయించుకొని శ్మశాన మార్గంలో నడుస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళాక ఆ శ్మశానంలో ఇద్దరు దొంగలు జూదం ఆడుతూ ఉన్నారు. ఒంటరిగా వస్తున్న రామును చూసి దొంగతనానికి పాల్పడతారు. దొంగలు రాముతో
ఏయ్, నీ దగ్గర ఉన్న డబ్బు మాకు ఇచ్చేయి
అని కత్తిని చూపిస్తూ బెదిరించారు. రాము భయంతో
నా దగ్గర డబ్బులేమీ లేవు, నన్ను వదిలేయండి. నా చెల్లి ఇంటి దగ్గర ఒంటరిగా ఉంది, నేను వెంటనే వెళ్ళాలి.
అంటూ
ఎవరైనా ఉంటే నన్ను కాపాడండి
అని గట్టిగా అరుస్తాడు. ఆ దొంగలు రాము గట్టిగా అరుస్తుంటే ఎవరైనా వస్తారేమో అనే కంగారులో ఒక దొంగ రాము కత్తితో పొడిచేస్తాడు. వెంటనే రాము రక్తం మడుగులో కింద పడి చనిపోతాడు. అది చూసి ఆ దొంగలు
ఎవరైనా చూస్తే మనకు ప్రమాదం.
అని వెంటనే అక్కడి నుండి పారిపోతూ రాము జేబులో ఉన్న పర్సును తీసుకుంటారు. రాము చనిపోయి ఆత్మగా మారి తన శరీరాన్ని చూసి
అయ్యో, నేను చనిపోయానా? నా చెల్లెలు ఒంటరి అయిపోయింది.
అని ఏడుస్తున్నాడు. అదే సమయంలో ఒక తాగుబోతు ఆ శ్మశానం నుండి వెళ్తూ రాము శవాన్ని చూసి ఆగి చూస్తుండగా రాము ఆత్మ ఆ తాగుబోతు శరీరంలోకి వెళ్తాడు. అలా రాము తాగుబోతు శరీరంలోకి వెళ్ళి రాము ఉంటున్న రూమ్కి వెళ్తాడు. రాము అక్కడికి వెళ్ళేసరికి తనను చంపిన ఆ దొంగలు తన చెల్లిని కూడా రూమ్లో బంధించి వాళ్ళ ఇంట్లో ఉన్న ఖరీదైన వస్తువులన్నీ సంచిలో వేసుకుంటూ
మనం చంపినవాడు మనకు ఏ విధంగా సహాయపడలేదు అని అనుకున్నాను. కానీ వాడి పర్సు మనం తీసుకోవడం మంచిదైంది. వాడి పర్సులో అడ్రస్ ఉండటం మరియు ఆ వ్యక్తి చనిపోయే ముందు నా చెల్లెలు ఇంట్లో ఒంటరిగా ఉంది అని చెప్పి మనకు చాలా పెద్ద సహాయమే చేశాడు.
అని మాట్లాడుకుంటూ ఉన్నారు. అది విన్న గీతకు తన అన్నయ్యని వీళ్ళు చంపేశారు అని అర్థమయ్యి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇదంతా కిటికీలో నుండి చూస్తున్న తాగుబోతులో ఉన్న రాము డోరు బద్దలు కొట్టుకొని లోపలికి వచ్చి చెల్లెలు పక్కన నిల్చున్నాడు. తాగుబోతును చూసిన దొంగలు
ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? చూస్తుంటే బాగా తాగి ఉన్నట్లున్నావు. నువ్వు ఇక్కడికి నుండి వెళ్ళిపోకపోతే నేను నిన్ను చంపేస్తాను.
అని బెదిరించారు. ఇక ఆ తాగుబోతులో ఉన్న రాము కోపంతో
రేయ్, మీరు మీరు అన్యాయంగా నా జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేశారు.
అంటూ రాము యొక్క మాయతో ఆ దొంగల్ని గాలిలోకి ఎగరేసి నేలపై పడేస్తారు. నేలపై పడ్డ ఆ దొంగలకు ఇతను ఒక భూతం అని అర్థమై వెంటనే అక్కడి నుండి పారిపోతారు. ఇక గీత కూడా రామును చూసి భయపడుతూ
ఎవరు నువ్వు? నన్ను ఏమీ చెయ్యకు. నేను ఎప్పుడూ ఎవరికి ఏ హాని చేయలేదు. నేను మా అన్నయ్యకు రాఖీ కట్టాల.
అని అంటూ ఉండగా రాము
అమ్మా గీత, నేను మీ అన్నయ్యని రామును తల్లి. ఈ దొంగలు నన్ను చంపేశారు. నేను ఆత్మగా మారి ఈ తాగుబోతు శరీరంలోకి వచ్చాను.
అని బాధపడతాడు.
నా ఆఖరి కోరిక తీరక ముందుకే చనిపోయినందుకు నేను ఇలా ఆత్మగా మారాను తల్లి.
అని చెప్పగానే గీత ఏడుస్తూ
అసలు ఏమైంది అన్నయ్య? నీ ఆఖరి కోరిక ఏంటో చెప్పు, నేను తీరుస్తాను.
అంటుంది. అప్పుడు రాము
అమ్మా గీత, ఈరోజు రాఖీ పండుగ తల్లి. నీతో రాఖీ కట్టించుకోవటానికి ఎంతో సంతోషంగా ఇంటికి వస్తుండగా నన్ను ఈ దొంగలు చంపేశారు. నువ్వు నాకు రాఖీ కట్టాలమ్మా, అప్పుడే నా ఆత్మకు శాంతి కలుగుతుంది.
కలుగుతుంది అని చెప్తాడు. అది విని
సరే అన్నయ్య, నేను నీ ఆత్మకు శాంతి చేకూరుస్తాను.
అని గీత తాగుబోతుగా ఉన్న రాముతో కలిసి శ్మశానం రాముని చంపిన ప్రదేశానికి వెళ్ళి రాము మృతదేహానికి రాఖీ కడుతుంది. ఇక రాము
అమ్మా గీత, నన్ను క్షమించు తల్లి, నేనిక వెళ్ళాలి. రాఖీ పండుగ యొక్క బహుమతిని నేను మన ఇంట్లో టేబుల్ డ్రాలో ఉంచాను తల్లి. అది నీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
అని చెప్పి మాయమవుతాడు. ఇక గీత ఇంటికి వెళ్ళి టేబుల్ డ్రాలో చూస్తే తను ఎప్పటి నుండో ఎంతో ఇష్టంగా అడుగుతున్న కారు యొక్క కీస్. అది చూసి గీత చాలా బాధపడుతూ
నన్ను అనాథను చేసి వెళ్ళావా అన్నయ్య?
అని ఏడుస్తుంది. ఇక నెమ్మదిగా గీత తన ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయింది. ఈ స్టోరీలో అన్నా చెల్లెళ్ళు అయిన గీతా రాములకి ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమానురాగాలను మనం గుర్తించాలి.
అన్నా చెల్లెళ్ళందరూ జీవితాంతం ఆత్మీయంగా ఉండాలి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Shivamruth moral stories YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయండి.